Hi friends, నా పేరు సతీష్, మీరు చూస్తున్నారు SATISH TECHNOLOGY YouTube channel. ఈరోజు మనం four G P T cameras, mini P T cameras, రెండు కెమెరాస్ ఇన్స్టాల్ చేయడానికి వచ్చాం అనమాట. ఎలా ఇన్స్టాల్ చేసాం ఏంటి అనేది మీకు చూపిస్తాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఇటువంటి వీడియోస్ కోసం. ఇది వచ్చేసి Truview four G mini pan tilt camera అనమాట. త్రీ మెగా పిక్సెల్ కెమెరా ఇది. టెన్ ఎక్స్ వరకు జూమింగ్ ఉంటుంది, అలాగే మోషన్ డిటెక్షన్ ఉంటుంది, మోషన్ డిటెక్షన్, ప్యాన్ టిల్ట్, అలాగే ఫుల్ టైం కలర్ వస్తాయి ఈ కెమెరాస్. మోషన్ ట్రాకింగ్ ఉంటుంది, అలారం ఉంటుంది, టూ వే ఆడియో ఉంటుంది ఈ కెమెరాస్ ఈ కెమెరా అనమాట. ఇది మనం four G SIM card four G SIM card లేనప్పుడు వైఫై ఉంటే వైఫై రౌటర్తో ల్యాన్ కేబుల్ వేసుకుని కూడా మనం ఇన్స్టాల్ చేయొచ్చు అనమాట. ఇది కెమెరాస్ అనేవి టూ కెమెరాస్ మనం ఒక సైట్కి ఇన్స్టాల్ చేయడానికనే వచ్చాం. ఇది బ్యాక్ సైడ్ స్పీకర్, పెద్ద స్పీకర్ కూడా చాలా లౌడ్గా వస్తుంది, బాగుంటుంది అనమాట. ఇది ఈ విధంగా మనకి ల్యాన్ కేబుల్, మీరు వైఫై ఉంటే ల్యాన్ కేబుల్ కింద యూజ్ చేయొచ్చు. లేదు ఎక్కడైనా పొలాల్లో కానీ ఎక్కడైనా పవర్ ఉండి అక్కడ ఇంటర్నెట్ వైఫై లేదనుకుంటే ఫోర్ జీ సిమ్ కార్డుతో కూడా మనం కెమెరా అనేది యూజ్ చేయొచ్చు. ఫోర్ జీ సిమ్ కార్డు వేసుకుని నార్మల్ ఫోర్ జీ సిమ్ కార్డే మన మొబైల్లో యూజ్ చేస్తాం కదా, అటువంటి సిమ్ కార్డ్ అనమాట. సో ఇవి రెండు bull P T cameras three sixty degrees rotation అవుతుంది, పాన్ టిల్ట్ అవుతుంది, అలాగే టూ వే టాక్ కూడా ఉంటుంది, టెన్ ఎక్స్ జూమింగ్ ఉంటుంది, క్వాలిటీ కూడా త్రీ మెగా పిక్సెల్ క్వాలిటీ అనమాట. సో ఈ బాక్స్లో మనకి కంటెంట్ వచ్చేసి అడాప్టరు, పవర్ అడాప్టరు, స్క్రూస్ ఇవి ఇస్తారు. అలాగే మెమరీ కార్డ్ అనేది మనం సెపరేట్గా పర్చేస్ చేయాలి. ఎవరికైనా ఈ కెమెరా కావాలంటే లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు లేదంటే కామెంట్ సెక్షన్లో చేస్తాను, మీరు అక్కడి నుంచి పర్చేస్ చేయొచ్చు. సో మన కెమెరాస్ వర్షం స్టార్ట్ అయిందనమాట. వచ్చిన తర్వాత మనం ఏం చేసుకున్నామంటే మొత్తం సెటప్ అంతా కింద పవర్ పాయింట్ ఆన్ చేసుకు పవర్ పాయింట్ దగ్గర కింద ఉండగానే మనం మొత్తం సెటప్ అంతా చేస్తాం. మొబైల్ యాక్సెస్ అనేది చేసుకున్న తర్వాత మనం కెమెరా అనేది ఇన్స్టాల్ చేసాం. ఇక్కడ సిమ్ కార్డు అలాగే మెమరీ కార్డు అనేది ఈ విధంగా ఇక్కడ ఇన్స్టాల్ చేయాలి. అలాగే మొబైల్ యాప్లో ట్రూవ్యూ క్లౌడ్ అనే మొబైల్ యాప్ ఇన్స్టాల్ చేసుకుని కెమెరా మీద బార్ కోడ్ ఉంటుంది, దాన్ని స్కాన్ చేస్తే మీకు కెమెరా చాలా సింపుల్గా యాడ్ అవుతుంది. లేదు మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్లో ఆల్రెడీ అది వీడియో నేను అప్లోడ్ చేశాను, ఎవరన్నా చూడకపోతే ఆ లింక్ కూడా నేను మళ్ళీ మీకు లింక్ ఫార్వర్డ్ చేస్తాను. సో కెమెరా అనేది ఈ విధంగా ఇక్కడ చేసాం అనమాట. పీసీ బాక్స్ వేసుకుని మన అడాప్టర్, పవర్ అడాప్టర్ అనేది బాక్స్లో పెట్టాం. అలాగే పవర్ కేబుల్ అనేది కొంచెం లెంత్ ఎక్కువ ఉన్నది కాబట్టి ఫీమేల్ కనెక్టర్ ద్వారా పీవీసీ బాక్స్లో పెట్టుకుని ఈ విధంగా కెమెరాస్ అనేవి రెండు కెమెరాస్ ఇన్స్టాల్ చేయడం జరిగింది. మీరు ఫుల్ వీడియో మన డే టైము అలాగే నైట్ టైం ఎలా ఉన్నదో వీడియో క్వాలిటీ చూడొచ్చు. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ నేను పెడుతూనే ఉంటాను, ఎంకరేజ్ చేయండి. Thank you, thank you so much.